రోజు పట్టుకునేవాడు పట్టుకుంటున్నాడుగా 4-5 సార్లు. ఏ తేడా తెలుస్తులేదా?
ఎంత బాధపడితే అంత బాధ ఊరుకోరు ఇక్కడ. అంత లోకం అయిపోయినా మా ఇంట్లో ఆడాలు. కేకేస్తే వచ్చేస్తారా? కేకేస్తే వచ్చేస్తారా? కేకేస్తే వచ్చేస్తారా? కేకేస్తే కేకేస్తే ఎవరు రారు ఇక్కడ. కేకేస్తే ఎవరు రారా? ప్రతి ఓడు లోకం కష్టమే. కేకేస్తే ఎవరు రారు ఇక్కడ.
లోకంలో ఏం జరుగుతుందంటారా? ప్రతి కాన్నా కొడుక్కి పెత్తనాలేరా. ఏంటి మన ముందు కూర్చుంటాకే భయపడి వాళ్ళకి.
మాయా, నిన్న గేదెలని భయన పొలాల మీదకి తోలేశారట కదరా. ఆడికి గేదెలే నయవలే.
అన్నా ఒకసారి లే అన్నా, ఒకసారి అన్నా కొంచెం మర్యాద తగ్గించి మాట్లాడతానే. ఇదిగో ఈడు ఇంకా తగ్గుతానన్నా, అదిగో ఆడు ఆ యదవ ఆడే ఇంకా యదవ చెడిపోయి మాట్లాడతానన్నా. ఈ పనికి మళ్ళీ యదవ ఇక్కడ మీ అందరి పరువు అక్కడ పెట్రోల్ పోసి తగలెట్టాడన్నా.
ఆడేమంటున్నాడు అర్థమైందా నీకు? ఈ ఊర్లో మీ చరిత్ర సంకనాకిపోయింది, మీ కులం శాంత కుళ్ళిపోయింది. ఇక్కడ మిమ్మల్ని ఎవడన్నా ఏదైనా చేసినా కూడా మీరు ఏమీ పీకలేరు పిచ్చి నా కొడకల్లారా. సత్రంగే పురుగు కూడా గుడ్డు అన్నాడు రాడు. అంతే కదరా, అంతే కదా, అంతే కదరా. అంత లోపై తప్పించుకున్నారు పిల్ల నా కొడక. కొడక ఎవడ్రమ్మ పరువు తీసేది? నాలిక మెలిపట్టి పర్లకు దూరం లాగేస్తాను. చెప్పరా ఎవడు?
చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టాలన్నా ఆడాడ తప్పు చెప్పాడన్నా. అది చిన్న పాము అయినప్పుడు ఆడు చిన్న పాము కాదన్నా.
నా దగ్గరే పని చేస్తా, మమ్మల్ని నలుగురులో నిలబడతావా? నా కొడక, నేను పనిస్తే బతికేవాళ్ళు మీ రోషం చూపించుకుంటాం 10 మంది ముందు నా మీద రెచ్చిపోతారా నా కొడక? పిలిస్తే ఎవరికైనా రావాలరా, ఎవరికైనా రావాలి. కొట్టండి, వదలకండి. ఈ రోజు అయిపోయినా నా కొడక. కొట్టు కొట్టు నా కొడక. ఆడది నోరెత్తితే రెండు పీకడం పోయి దానికే ముగుడే చెప్పు తిరుగుతావా? సిగ్గులేదు నీ అమ్మ నా కొడక. నువ్వు నీ మాకతనమును.
మీదే చెయ్యొత్తా.
మీకే అంతుంటే మాకెత్తుండాలరా, మాకెత్తుండాలి చెప్పరా కొడక. మీకే అంతుంటే మాకెత్తుండాలరా. రాయ్, మాలో ఒకడి నుంచి ఒకడికి రక్తం పారాలా, మాలోనే పారాలా, మీలో ఒకటి తర్వాత ఒకటి రక్తం కారాలా. ఇదే మా నీతి, ఇదే మా నీతి.
ఒరేయ్ ఒరేయ్, దున్న పొద్దున్న నా కొడకల్లరా, ఆపండ్రా ఆపండి. ఒక్కడిని చేసి ఇంతమంది కొడతారు, మీరు మగాలేంట్రా? ఆ పొద్దుల్లా ఉన్నారు. ఏంట్రా కొట్టు కొట్టా, ఏం పోయగలరా? వీడట్టుకుని అలా కొడుతున్నారు. ఇంకొకసారి నా కొడుకు జోలికొస్తా ఒక్కొక్కరు తోలు తీస్తాను. యాదవల్లారా, నా కొడక
చెప్పవే నీ కొడుక్కి, మీకే అంతుంటే మాకెంతుండాలా?
ఈ యదవుల కోసం నువ్వు మళ్ళీ గొడ్లా కష్టపడతావు.
లేగు లేగు, నిన్నే లెమ్మంటుంటే.
మీకే అంతుంటే మాకెంత ఉండాలి అంటున్నాడు. ఆడికి ఎంతుంది? ఎంతుంది ఆడికి? ఆడికి ఏముంది? మనకేం లేదు. ఆడు ఇదా?
ఊరుకో,
వదిలో.
చెప్పింది వినిపించుకోవే.
ఎవరిని వదలడు, సత్రంగా చూసుకుంటాడు.
ఇక్కడున్న రాజకీయం ఎక్కడా లేదు. ఇక్కడున్న తీరు ఎవరికి రాదు కూడా. నేర్చుకుందామన్నా రాదు. ఇప్పటి వరకు ఈ చుట్టుపక్కల ఊర్లలో మీరు డామినేట్ చేశారా, ఆయన డామినేట్ చేశారా, ఇంతవరకే ఆలోచించారు. కానీ ఏదో ఒక పార్టీ వైపు ఉందాం, పెద్ద పెద్ద రాజకీయాలు చేద్దాం అన్న ఆలోచన మీకెప్పుడూ రాలేదు. ఇంతకు ముందంటే వేరే ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల జనాల్లో ఎన్ని గొడవలు ఉన్నా ఒక పెద్ద ఎలక్షన్ వచ్చేసరికి ఉన్న ఆ నేషనల్ పార్టీకే సపోర్ట్ చేస్తా వచ్చారు. కానీ ఇప్పుడు అలా కాదు. మేము వచ్చాం కాబట్టి ఆ పార్టీ వాళ్ళు కూడా చేతులు కట్టుకుని ఏం కూర్చోరు. అందుకే మీరిద్దరూ ఒకటైపోతే మీ వెనుకున్న జనమంతా మమ్మల్ని నెగ్గిస్తారు.
ఏయ్, నువ్వు తెలిసి వచ్చావో తెలియకొచ్చావో తెలియదు కానీ మా సత్యరంగయ్య గారి గురించి కాకుండా ఇంకెవడి గురించి అయినా మాట్లాడావంటే ఎవడికి తెలియకుండా పోతావు.
ఏట్రా సత్యరంగయ్య? సత్యరంగయ్య ఇంకా బతికే ఉన్నాడా? ఎక్కడా కనపడ్డా? రా, నీకేమైనా కనపడ్డా? ఎలాంట్రా ఎలాంటి?
ఏట్రా ఏటి రేగ పలుసు కొట్టుకుంటున్నావు? కళ్ళ ఉన్న కప్పలు తొప్పుకెళ్ళాయా, లేకపోతే ఎక్కడైనా ఎట్టేసుకున్నావా? ఒక్కొక్కడిని సీరన్నే చేస్తాను నా కొడకలారా.
నరుకురా కొడక, రారా చూసుకుందాం.
బతుకు తక్కువ నా కొడక.
ఆగండ్రా. లేకరా. ఎగో.
లేచినంతనరా. అరే ముగ్గురు అందమైన అమ్మాయిల్ని గుడ్డలిప్పి నీ ముందు నిలబెడతా, ఏమైనా పేగలవా? కనీసంలో కనీసం దేని మీద చేయగలవా?
రాయ్!
నేను ఈడి దమ్ము గురించి మాట్లాడుతున్నా, ఈడి దమ్ము గురించే మాట్లాడుతున్నా. నిన్ను కన్నోడికే దిక్కులేదు. మీరు జనాలు ఉద్ధరింతారేంట్రా? 15 సంవత్సరాలుగా మమ్మల్ని ఏం పీకలేకపోతున్నారు. ఇప్పుడు ఎవడో వచ్చి టికెట్ ఇస్తే ఎమ్మెల్యే అయిపోయి మమ్మల్ని ఎక్కు తొక్కుతాను నా కొడకలారా.
రారా, ఇప్పుడు రా, ఇప్పుడు రా. సత్యరంగయ్య నిజంగా చచ్చింది. ఆడి కొడుకు చిన్నప్పుడు ఆడి గుండెల మీద దన్నుంటాడు, ఇప్పుడు నువ్వు వాడి పరువు మీద దన్నావు. రారా.
ఏమైంది? ఎందుకు పరిగెడుతున్నాడు?
సార్, వచ్చి చాలాసేపు అయింది. ఎంతసేపు అని నిలబడతారు? రండి, కూర్చొని మాట్లాడుకుందాం.
నా కొడుకు శవం శ్మశానంలో పెట్టొచ్చా? కాలడానికి బదులు తడుస్తుందక్కడ. ఈ వర్షం ఆగేలోగా ఆ సత్తిరంగయ్యను గుడ్డలూడదీసి కొట్టి నా ముందుకు తీసుకురాకపోతే ప్రసాదియ్య వయ్యన్నంటే చూస్తారు.
రేయ్, ఈ ఒక్కరోజు నా మాట వినండి. ఒక్కరు కూడా అడుగు ముందుకు వేయడానికి వీల్లేదు. ఇన్నాళ్ళు సత్యరంగ పేరు చెప్పి చాలామందిని కోల్పోయాం. ఇప్పుడు మనకు అవసరం లేదు. అర్థమైందా?